Agnisakshiga episode thirty nine. తన వర్క్ ముగిసేసరికి నందు గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. ల్యాప్టాప్ పక్కన పెట్టి నందు వైపు అడుగులు వేస్తాడు రేవంత్. మోకాళ్ల మీద కూర్చొని నిద్రపోతున్న ఆమెని తదేకంగా చూస్తూ ఉంటాడు. నువ్వు పక్కన ఉంటే చాలా హ్యాపీగా ఉన్నాను నందు. ఇది నిజం. నాన్న చనిపోయిన తర్వాత ఇంత హ్యాపీగా నువ్వొచ్చిన తర్వాత మాత్రమే ఉంటున్నాను. నాకు నువ్వు పక్కనే ఉంటే చాలా బావుంది. ఈ ఫీలింగ్ ఏమిటో నాకు కూడా అర్థం కావడం లేదు అనుకుంటూ ఆమె తల నిమిరి నుదిటి మీద ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత లేచి బెడ్ దగ్గరకు వెళ్ళి నిద్రపోతాడు. నందు కనుక రేవంత్ మాటలు విని ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేది. రోజులు ఎవరికోసం ఆగను అంటూ ముందుకు నడుస్తూ కాలగమనంలో కలిసిపోతున్నాయి. చూస్తుండగానే నాలుగు నెలలు దాటిపోతుంది రేవంత్ జంటకి పెళ్లి జరిగి. ఇద్దరి మధ్యన పెరుగుతున్న అనుబంధానికి పేరు స్నేహం కాదు అని ఇద్దరికీ ఆ టైంకి అర్థమైపోతుంది. ఆ అందమైన ఫీల్ని అనుభవిస్తూ ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉంటారిద్దరు. ఒకరోజు ఆఫీస్ నుండి ఇంటికి రావటమే సీరియస్గా ఉంటాడు రేవంత్. తను స్నాక్స్ ఇస్తున్నా వద్దు అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు. ఏమిటి ఇంత సీరియస్గా ఉన్నారు అనుకుంటూ రేవంత్ వెళ్ళిన వైపు అలానే చూస్తూ ఉంటుంది నందు. వాడి చిరునవ్వు ఇక ఎల్లుండి వరకు నువ్వు చూడలేవు తల్లి అంటుంది అన్నపూర్ణ నందు భుజం మీద చెయ్యి వేసి. ఏమైందమ్మమ్మా అంటుంది భయంగా ఆమె వైపు తిరిగి. రేపు వాళ్ళ నాన్న చనిపోయిన రోజు తల్లి అంటుంది అన్నపూర్ణ దిగులుగా. నిష్కా బాధగా వచ్చి నందుని హత్తుకొని ఉంటే ఆమె తల నిమురుతూ తన కన్నీళ్లకు కూడా స్వేచ్ఛని ఇస్తుంది నందు. ఆ రోజు ఎవ్వరూ తిననంటే పట్టుబట్టి అన్నపూర్ణ చేత తినిపించి నిష్కాకి కూడా తినిపిస్తుంది. రేవంత్ ఎంత పిలిచినా కిందికి రాకపోవడంతో తనే ప్లేట్లో భోజనం వడ్డించుకొని పైకి వెళ్తుంది. రేవంత్ అటువైపుకు తిరిగి పడుకొని ఉంటాడు. తన వైపుకు వెళ్ళి ప్లేట్ పక్కన పెట్టి రేవంత్ గారు అంటూ పిలుస్తుంది. కళ్ళు తెరిచి ఆమె వైపు చూస్తాడు. డిన్నర్ చేయండి ప్లీజ్. నాకు వద్దు. ప్లీజ్ రేవంత్ గారు, అలా తినకుండా పడుకుంటే ఎలా? కొద్దిగా తినండి అంటుంది బ్రతిమిలాడుతూ. రేవంత్కి కోపం వచ్చేస్తుంది. అసలేమిటి నీ గోలా? ఒకసారి చెప్తే అర్థం కాదా? అయినా ఈ రోజు ఉండి రేపు వెళ్ళిపోయేదానివి. నీకు నా గురించి అవసరమా అంటాడు హార్ష్గా. ఆ మాటలకి బాధగా అనిపిస్తుంది తనకి. కన్నీళ్లు బాధని మోయలేవు అంటూ బయటకు వచ్చేయగా మౌనంగా లేచి నిలబడుతుంది. ఇంకా నేనిక్కడి నుండి వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నారా రేవంత్ గారు? మన ఇద్దరి మధ్యన ఏమీ లేదా అనుకోగానే ఎక్కడలేని బాధ తనకు వచ్చి కన్నీళ్లు ఆగకుండా వస్తూనే ఉంటాయి. ప్లేట్ అక్కడే ఉంచి మౌనంగా వెళ్ళడానికి వెనక్కి తిరుగుతుంది. ఒక అడుగు ముందుకు పడిందో లేదో ఆమె అడుగులు ఆగిపోతాయి రేవంత్ తన చెయ్యిని పట్టుకోవడంతో.
వెనక్కి తిరిగి చూస్తుంది. కళ్ళ నిండుగా నీళ్లతో సారీ చెప్తాడు రేవంత్. తన కంట్లో కన్నీరు చూడలేకపోతుందామె. మీరు చెప్పిన దానిలో తప్పేముంది? నిజమే కదా! ఇంకా కొన్ని రోజుల్లో వెళ్ళిపోయేదాన్ని. మీ మీద హక్కున్నట్లుగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి. కానీ మీరు భోజనం చేయండి. మరోసారి మీ విషయంలో జోక్యం చేసుకోను అంటుంది రేవంత్ వైపు చూస్తూ. తనని కూర్చోబెట్టి ఆమె ఒడిలో పడుకుంటాడు. బాధతో తలని ఆమె కేసి అదుముకొని నడుము చుట్టూ చేతులు వేస్తాడు. అతని బాధ చూసి ఆమె నిలువెల్లా కరిగిపోతుంది. నన్ను క్షమించు నందు. నేను కావాలని అనలేదు. బాధలో ఏమి మాట్లాడుతున్నానో కూడా తెలియలేదు. ఒకసారి గడిచిన జీవితం అంతా గుర్తుకు వచ్చింది. ఆ ఆలోచనలో ఉన్న నేను నీ మీద కోపం చూపించాను. అంతేకాని నా మనసులో ఏమీ లేదు. నువ్వు కాకపోతే నన్నెవరు అర్థం చేసుకుంటారు? నువ్వు బాధపడితే నాకింకా ఒంటరి వాడినన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ప్లీజ్ రా అంటాడు బాధగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అతని మాటలకి నందు ఇప్పటిదాకా ఉన్న బాధ దూది పింజలా ఎగిరిపోతుంది. కళ్ళు తుడుచుకుంటూ పర్వాలేదు రేవంత్ గారు, మిమ్మల్ని నేను అర్థం చేసుకుంటాను అంటుంది. రేవంత్కి సంతోషంగా అనిపిస్తుంది నందు తనని క్షమించడంతో. ఆమె ఒడిలో నుండి లేచి నందుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆ కౌగిలిలో అతని బాధ కనిపించి అతని చుట్టూ చేతులు వేసి హత్తుకుంటుంది. నీతో చాలా చెప్పాలి నా గురించి. ఉదయం నుండి ఆఫీస్లో అలసిపోయి వచ్చారు. ముందు కొద్దిగా తినండి, తర్వాత మీరు ఏమి చెప్పినా వింటాను అంటుంది. నందు నుండి దూరం జరిగి కూర్చుంటాడు. లేచి ప్లేట్ అతనికి ఇవ్వబోతుంది. నాకు వద్దు నందు మరలా అంటాడు. నందు చిరుకోపంగా చూస్తూ అన్నం కలిపి ముద్దలా చేసి రేవంత్ నోటి దగ్గర పెడుతుంది. నందును ఒకసారి చూసి ఏమీ మాట్లాడకుండా నోరు తెరుస్తాడు. నందు హ్యాపీగా అన్నం తినిపించడం మొదలు పెడుతుంది. ఆమె తినిపించడంలో ఎంతో ప్రేమ కనిపిస్తుంటే అతనికి ఇంతవరకు అనుభూతి చెందని తల్లి ప్రేమ కనిపించింది నందులో. నా భార్య అన్నింటిలో పరిపూర్ణం అనుకుంటాడు మనస్ఫూర్తిగా. మొదటిసారి రేవంత్కి తినిపిస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నందుకి కూడా. ఇష్టంగా అతనికి తినిపిస్తూ ఉంటే నందుకి తను తినకపోయినా కడుపు నిండిపోయినట్లుగానే అనిపిస్తుంది. రేవంత్ కూడా చాలా తృప్తిగా నందు పెట్టింది మొత్తం తినేస్తాడు. అతనికి వాటర్ ఇచ్చి ప్లేట్ తీసుకొని వెళ్తున్న నందుని చూసి, నువ్వు కూడా తినేసిరా నందు, నీతో చాలా మాట్లాడాలి అంటాడు. నేను తినేశాను అంటుంది తడబడుతూ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే Dhandora ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.